Hi hello friends, welcome back to Angel Daru. ఈ వీడియో వచ్చేసి నేను ఎక్కడికి వెళ్ళానా అని చూస్తున్నారండి. సూరత్లో ఉన్న నెంబర్ వన్ మార్కెట్ అండి ఇది, అజ్మీరా ఫ్యాషన్స్ అండి. నేను ఇక్కడ విజిట్ చేశాను. వీడియో ఫస్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశానండి. ఆ వీడియో చూడని వాళ్ళైతే ఈ వీడియోకి పైన లింక్ అయితే యాడ్ చేస్తాను, చూసేయండి. అంటే నా ఛానల్ నేమ్ ఉంది కదండి, నేమ్ కింద ఈ వీడియోకు మిడిల్లో అయితే లింక్ అయితే యాడ్ చేస్తాను, చూసి అది చూసి నెక్స్ట్ ఈ వీడియో అయితే కంటిన్యూషన్ చేయండి. ఆ వీడియో చూస్తేనే ఈ వీడియో అనేది అర్థమవుతుంది. ఆ వీడియోలోనైతే నేను డైలీ వేర్ శారీస్ అయితే చూపించానండి. ఈ వీడియోలో నేను ఇప్పుడు చూపించబోయే శారీస్ ఏంటి అని అంటే పట్టు శారీస్ అండ్ బార్డర్ వచ్చిన శారీస్ అయితే లేస్ శారీస్ అయితే చూపించబోతున్నానండి. చాలా తక్కువ ధరలోనే ఉన్నాయండి. బిజినెస్ చేసే వాళ్ళైతే ఒకసారి వెళ్ళైతే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఒకసారి అయితే వీడియో చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది ఎలా ఉన్నాయి, క్వాలిటీ ఏంటి అనేది అయితే నేను చెప్తాను. చాలా బాగున్నాయి క్వాలిటీ కూడా. వీడియో చివరి వరకు చూసి ఒక లైక్ ఇవ్వండి.
మనమైతే పైకి వచ్చేసామండి. ఇక్కడ ఏమేమి కలెక్షన్స్ ఉన్నాయో మనకు ఒక గైడెన్స్, ఒక గైడర్ అయితే కావాలి కదా. ఇప్పుడైతే ఈ మేడం ఉన్నారు, మేడం అయితే మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు, చూసేయండి.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నమస్కారం ma'am.
నమస్కారం,
And first of all Ajmera fashion మీరు ఫస్ట్ టైం వచ్చారు కాబట్టి హార్ట్ఫుల్గా welcome ma'am Ajmeera ఫ్యాషన్లో.
thank you.
So first of all ఏదండి friends ma'am, lace border sarees collection.
Okay
So మన ఈ డిపార్ట్మెంట్ ఈ డిపార్ట్మెంట్లో ఏంటంటే డైలీ వేర్ సారీస్లో లేస్ బార్డర్ సారీస్ ఎవరైనా కావాలంటే చూడొచ్చు. ఇక్కడ డిఫరెంట్ ప్యాటర్న్లో డిఫరెంట్ లేస్ బార్డర్స్ ఉంటాయి సారీస్. ఎంత బోల్డ్ వెరైటీస్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయో చూడొచ్చు. ఇది కాకుండా ఇంకా బనారస్ బార్డర్లో ఇలాంటి న్యూ కలెక్షన్. ఇది మన పళ్ళు, మన కొంగులో కూడా as it is all type saris మన దగ్గర ఇక్కడ ఇలాంటి లేస్ బార్డర్ దొరుకుతాయి. ఇక్కడే కాకుండా డిఫరెంట్ లేస్ బార్డర్స్, చిన్న లేస్ బార్డర్, గోటాపట్టి లేస్ బార్డర్ అంటారు కదా, అలాంటి లేస్ బార్డర్.
okay
అంటే ఇక్కడ ఎన్ని గణం సారీస్ ఉన్నాయి కదా ma'am, all type of different different lace border sarees ఇక్కడ ఉన్నాయి. అండ్ అది కాకుండా ఇప్పుడు మనం వెళ్దాం క్యాటలాగ్ సారీస్లో. ఇప్పుడు Catalogue saris ఎలా ఉంటుంది, ఏం ఉంటుంది, ఏం కదా అనేది మనం అక్కడ వెళ్ళి చూద్దాం.
okay.
సో పదండి.
ఇంతకుముందు లేస్ శారీస్ చూపించారు కదా, అది ఎంత ప్రైస్ స్టార్టింగ్?
సో మ్యామ్ అదేంటంటే ఇప్పుడు మన నేను చెప్పాను one twenty one twenty one ninety nine, two hundred, two ten, three hundred ఇలా quality wise quality wise and different wise design wise కూడా ఉంటాయి రేట్లు.
One twenty. Okay,
సో ఇప్పుడు ఏంటంటే మనం ఇక్కడ వచ్చేద్దాం, మన క్యాటలాగ్ సారీ డిపార్ట్మెంట్ అనమాట.
catalogue.
Yeah, ఇది అండ్ that A two department ఏంటంటే మన క్యాటలాగ్ డిపార్ట్మెంట్ ఉన్నాయి. ఆల్రెడీ అక్కడ కస్టమర్స్ ఉన్నారు కాబట్టి మనం ఈ డిపార్ట్మెంట్లో వచ్చేసాం.
Okay,
so catalogue అనేది ఏంటంటే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లియర్ చేస్తాను. ఇలాంటి ఏ క్యాటలాగ్ సారీస్ అయినా ప్రింటెడ్లో ఇలాంటి ప్యాకేజింగ్ వచ్చేస్తుంది.
అంటే సింగిల్గా ఇవ్వరు, మొత్తం బల్క్ మొత్తం.
లేదు మ్యామ్, నేను అన్నాను కదా ఓన్లీ బల్క్లోనే. మీరు ఒకవేళ మనతోని కలిసి ఒక హోల్సేలర్ కావాలనుకున్న, డీలర్, ఒకవేళ మీరు ఇక్కడ నుంచి డీలర్షిప్ చేయాలనుకున్న డీలర్షిప్ చేసుకోవచ్చు. లేదు అజ్మీరా ఫ్యాషన్ది ఫ్రాంచైజీ తీసుకునైనా బిజినెస్ చేయొచ్చు.
ఓకే
ఫ్రాంచైజీ ఏంటి అని అంటే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లియర్ చేస్తాను. ఫ్రాంచైజీ ఏంటంటే ఒక మెయిన్ మ్యానుఫ్యాక్చరర్ ఉంటారు, వాళ్ళ ప్రోడక్ట్ తీసుకొని మనం ఒక అజ్మీరా ఫ్యాషన్ అజ్మీరా ఫ్యాషన్ది ట్యాగ్ పెట్టుకొని ఫ్రాంచైజీ ఓపెన్ చేయాలి.
ఓకే.
ఎంత ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎక్కడ చేయాలి, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్కి కాల్ చేసేస్తే ఫ్రాంచైజీ గురించి ఆల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాం. ఎందుకంటే వీడియోలో మనం ఫ్రాంచైజీ గురించి చెప్పాలంటే వీడియో చాలా లెంతీగా అయిపోతుంది, కలెక్షన్ కూడా చెప్పాలి కదా. సో that's why screen పైన ఉన్న నెంబర్స్కి మీరు కాంటాక్ట్ కండి. ఫ్రాంచైజీ గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఆల్రెడీ హైదరాబాద్లో మన ఫ్రాంచైజీ ఓపెన్ అయింది ma'am, Ajmera fashion trend.
Okay
Single pieces కావాలనుకున్న వాళ్ళకి అజ్మీరా ఫ్యాషన్ ట్రెండ్ కాడ పోయి కూడా మీరు అక్కడి నుంచి పర్చేసింగ్ చేసుకోవచ్చు. అండ్ వనపర్తి అని ఒక ఊరు ఉంది మ్యామ్, పల్లెటూరు, మీరు తెలుసు అనుకుంటా, అక్కడ కూడా మన ఫ్రాంచైజీ ఓపెన్ చేశారు.
okay
సో ఫ్రాంచైజీ ఏమి, ఎలా అవుతుంది, ఎంత మోడలింగ్కి మీరు పర్చేసింగ్ చేసుకోవాలి, ఏ మోడల్ తీసుకోవాలి, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ కాల్ చేస్తే అర్థమైపోతుంది. సో ఇప్పుడు ఏంటంటే మన క్యాటలాగ్ శారీస్ నేను చూపిస్తాను. క్యాటలాగ్ శారీస్ ఏంటంటే ఇలాంటి బుక్లెట్ వచ్చేస్తుంది, అంటే చూ చూడొచ్చు ఇలాంటి బుక్లెట్. సో ఇది బుక్లెట్ అనమాట. మనం లాస్ట్ పేజ్ ఓపెన్ చేసి నేను చూపిస్తాను. టోటల్ ఎయిట్ పీసెస్ ఉంటాయి. దీంట్లో ఏ కలర్స్ కనపడుతుంది కదా మ్యామ్, యాజ్ it is అదే కలర్ బంచ్లా ఉంటుంది.
okay బంచ్లో ఉంటాయి.
అండ్ ఇది మన ఇది చూడొచ్చు, ఇది టోటల్గా ఇలాంటి బుక్ ఉంటాయి అనమాట. అంటే కస్టమర్స్కి వచ్చేసి ఒక సారీ ఓపెన్ చేయకుండా ఇలాంటి బుక్లెట్ ఓపెన్ చేసైనా నడుస్తుంది. అండ్ ఈ కలెక్షన్ నేను ఎందుకు చూపిస్తున్నానంటే చాలామంది ఇక్కడ రాలేని పరిస్థితిలో ఉంటారు.
అవునవును.
ఆన్లైన్ ఆర్డర్ ఎలా పెట్టాలి, ఆన్లైన్ ఆర్డర్కి ఎలాంటి కలెక్షన్ చూస్తాం, అదే కలెక్షన్ మా దగ్గర వచ్చేస్తుందని చాలా మందికి డౌట్. నేను అది క్లియర్ చేస్తాను మ్యామ్. ఇప్పుడు నాకు చెప్పండి, మీకు ఏ సారీ చూడాలని అనుకుంటున్నారు, ఏ కలర్?
ఇది చూపించండి మల్టీలో.
Yeah okay. So మ్యామ్ ఈ కలర్ అడిగారు, చూడొచ్చు. ఈ కలర్ నేను ఓపెన్ చేస్తాను. అవి సేమ్ కలర్. అండ్ నేను సారీ ఓపెన్ చేసి చూపిస్తాను, మీకు అర్థమైపోతుంది.
ఇది ప్రైస్ మేడం?
మ్యామ్ ఇక్కడ వన్ నైంటీ నైన్ నుంచి స్టార్ట్ అయిపోతుంది క్యాటలాగ్లో.
ఇది క్యాట్లాగ్లో వన్ నైంటీ నైన్.
క్యాటలాగ్లో యా క్యాటలాగ్ సారీస్లో వన్ నైంటీ నైన్ నుంచి స్టార్ట్ అయిపోతుంది.
ఓకే.
సో దీంట్లో సెకండ్ కలర్ మీరు కావాలంటే చూపిస్తాను. అంటే ఫొటోస్ కన్నా యాజ్ it is రియాలిటీలో కూడా సారీస్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి.
రియాలిటీలో ఓకే.
అంటే నేను ఇది ఎందుకు నా మోటివ్ ఏంటంటే ఇలాంటి ఫొటోస్లో చూపించడానికి చాలామంది ఇక్కడ రాలేని పరిస్థితిలో ఉంటారు. సో ఆన్లైన్ ఆర్డర్లో ఫొటోస్ మేము ఎలాంటి ఫొటోస్ చూస్తాం అదే కలెక్షన్ మాకు వచ్చేస్తుందని చాలామంది డౌట్ చేస్తారు. కాబట్టి ఇది నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సో ఇంకా ఇదే కలెక్షన్ కాకుండా ఇంకా మోర్ డిజైన్స్ నేను చూపిస్తాను మన క్యాటలాగ్లో. సో ఇప్పుడు ఏంటంటే కొంచెం మనం పార్టీవేర్ కాన్సెప్ట్లో చూద్దాం. లైట్ వెయిట్ ఉంటుంది with party wear కాన్సెప్ట్లో ఉంటుంది.
Party wear కాదు.
ఇది మన అనామిక క్యాటలాగ్ నేమ్.
ఓకే.
ఇలాంటి క్యాటలాగ్ నేమ్ ఉంటాయి మ్యామ్, ఎందుకంటే మేము ఒక పీడిఎఫ్ చేస్తాం. సో ఇలా ఫొటోస్ ఉంటాయి కదా, ఈ మోడలింగ్ కూడా మన దగ్గరనే అవుతుంది. ఇలాంటి ఫొటోస్ అజ్మీరా ఫ్యాషన్లోనే మీరు చూడొచ్చు.
అజ్మీరా ఫ్యాషన్స్లోనే.
మన మెయిన్ క్యాటలాగ్లో మన అజ్మీరా ఫ్యాషన్ లోగో ఉంటుంది.
అదే అదే.
యా సో ఇక్కడ వచ్చేసి మొత్తం మోడలింగ్ మన దగ్గర అవుతుంది కాబట్టి ఇలాంటి ఒక పీడిఎఫ్ ఉంటుంది. ఆన్లైన్ ఆర్డర్ ఇచ్చే వాళ్ళు చెప్తున్నాను, వాట్సాప్ చే చేయాలి. వాట్సాప్ చేసుకున్న తర్వాత మేము ఒక పీడిఎఫ్ సెండ్ చేస్తాం. ఆ పీడిఎఫ్లో ఇలాంటి ఫొటోస్ ఉంటాయి. సో అండ్ దాని పాటు కింద రేట్లు ఉంటాయి. మీకు ఆ రేట్ ఓకే అయితే, ఆ సారీ మీకు నచ్చినట్టయితే అది ఫార్వర్డ్ చేయాలి.
ఓకే.
అక్కడ నుంచి మీ ఆన్లైన్ ప్రొసీజర్ చాలు అయిపోతుంది. సో దీనిలో ఒక సారీ నేను ఓపెన్ చేస్తాను. మన ఫ్రంట్ లుక్లో చూసాం కదా, యాజ్ it is అదే సారీస్. అండ్ వన్ మోర్ ఏంటంటే అనామికా, దీని క్యాటలాగ్ నేము చూడొచ్చు మ్యామ్, షైనింగ్ ఫుల్ fabric.
ఇది కూడా సేమ్ ప్రైజేనండి, one ninety nine ఇది ఇదెంత ప్రైస్ స్టార్టింగ్?
No no ma'am, దీని ప్రైస్ డిఫరెంట్ ఉంటుంది. యాక్చువల్లీ నేను సోషల్ మీడియాలో నేను మెన్షన్ చేయలే మ్యామ్.
చెప్పలేరు.
అండ్ ఎందుకంటే మీకే ఇబ్బంది అవుతుంది, మీరు మీ కస్టమర్కి రీసేల్ చేయాలి కదా.
ఓకే ఓకే,
నేను ఆన్లైన్లో రేట్ చెప్పాను అనుకోండి, మీరు కస్టమర్స్కి రీసేల్ ఎలా చేస్తారు?
అవునవును.
సో that's why ఏదైనా కలెక్షన్ నచ్చింది అనుకోండి, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టేసేయండి. అండ్ ఆల్ ఓవర్ ఇన్ఫర్మేషన్ ఇంట్లో కూర్చొని హ్యాపీగా తెలుసుకోవచ్చు.
ఓకే
ఇది చూడొచ్చు మ్యామ్, పార్టీ వేర్ లుక్ ఉంటుంది. అండ్ టోటల్గా బ్లౌజ్ బ్రాకెట్ ప్యాటర్న్ లాగా బ్లౌజ్ వచ్చేసింది, బ్రాకెట్ బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో. అండ్ దీంట్లో అయితే థౌజండ్స్ ఆఫ్ వెరైటీస్ మన దగ్గర ఉన్నాయి. కానీ మనం ఏం చేద్దాం, ఇప్పుడు కొన్ని ట్రెడిషనల్ సారీస్ కలెక్షన్ చూద్దాం.
ఓకే, చూద్దాం.
ఇదైతే టోటల్గా మన క్యాటలాగ్ సారీ డిపార్ట్మెంట్ మ్యామ్. ఇక్కడ ఫ్యాన్సీ నుంచి పార్టీ వేర్ వరకు అన్ని కలెక్షన్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. అండ్ మన ఈ డిపార్ట్మెంట్ ఏంటంటే నేను చెప్పాను కదా మ్యామ్, మన సౌత్ ట్రెడిషనల్ సారీస్ కలెక్షన్ ఇక్కడ దొరుకుతుంది. సో ఇక్కడ వచ్చేసి కాంజీవరం సారీ, పట్టు sari, Banaras sari, silk sari, Paithani sari, all type of traditional saris అనేది ఇక్కడ దొరుకుతుంది. సో ఒక కలెక్షన్ గురించి నేను చెప్పాలంటే ఇది మన కాంచీ సిల్క్ బాక్స్ ప్యాటర్న్తో సహా వచ్చేస్తుంది. ఈ కాంచీ సిల్క్లో మీరు చూడొచ్చు, పెస్టల్ కలర్లో దొరుకుతుంది. అండ్ దీంట్లో అన్ని కలర్స్ పెస్టల్ కలర్స్లో ఉంటాయి. ఒకవేళ ఇలాంటి దీంట్లో ఎన్ని పీసెస్ ఉన్నాయి, ఎన్ని కలర్స్ ఉన్నాయి ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. దీంట్లో second design, sorry second colour total చూడొచ్చు.
Okay, ఇక్కడ ఇక్కడ
అండ్ ఇదే కాకుండా ఇంకా వన్ మోర్ ఏంటంటే ఇలాంటి ప్యాటర్న్ కూడా చూడొచ్చు.
మ్యారేజెస్కి బాగుంటాయి.
యా, మ్యారేజ్ పర్పస్ ఇది చూడొచ్చు. కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో మన హెవీగా మన దగ్గర పళ్ళు వచ్చేస్తుంది. అండ్ ప్లస్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో.
ఓకే
అండ్ దీంట్లో కూడా సారీ చూసుకోవచ్చు, పెళ్లి చూపులకి సారీస్ అలాంటివి కూడా సారీస్ ఇక్కడ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇది మన పళ్ళు అనమాట. సో ఇలాంటి కలెక్షన్ కాకుండా ఇంకా డిఫరెంట్ ప్యాటర్న్లో బాక్స్ ప్యాకేజింగ్ కలెక్షన్ టోటల్గా ఎన్ని పీసెస్ ఉన్నాయి ఆ అన్ని పీసెస్లో బాక్స్ ఐటమ్ వచ్చేస్తాయి అనమాట. ఇది చూడొచ్చు, ఇది కూడా పట్టునే, సాఫ్ట్ పట్టు చూడొచ్చు. అంటే ఇక్కడ ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే ఆల్ టైప్ ఆఫ్ వెరైటీస్ ఇక్కడ మీరు ఒకవేళ చూసుకోవచ్చు. ఆల్రెడీ కస్టమర్స్ వచ్చేసి పర్చేసింగ్ చేస్తున్నారు, ఒక సేల్స్ మ్యాన్ హ్యాండ్ over చేశారు.
ఓకే,
సో మీరు కూడా ఇక్కడ వచ్చేసి ఒకవేళ పర్చేసింగ్ చేయాలనుకుంటే ఈజీగా మీరు పర్చేసింగ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా మన ట్రెడిషనల్ సారీస్ గురించి ఇన్ఫర్మేషన్ కావాలంటే, లేకున్నా ఫొటోస్ కూడా కావాలంటే వాట్సాప్ చేయడానికి మర్చిపోకండి. ఇంకొకటి వెరైటీస్ ఉన్నాయి మ్యామ్, మన కాటన్ సారీస్ కలెక్షన్.
చూసారు కదండి, మనకు మ్యారేజెస్కి పెళ్లి కూతుర్లకైతే వైట్ సెంటిమెంట్గానైతే కట్టుకుంటారు కదా, అలాంటి మోడల్స్ అనమాట. సేమ్ అలానే అనమాట.
ఒకసారి అయితే ఇక్కడికి వచ్చేసి పర్చేజ్ చేయండి, చాలా బాగున్నాయి. ప్రైజెస్ కూడా చాలా తక్కువగా ఉన్నాయి.
ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ మ్యామ్, ఐదు వందల రూపీస్ నుంచి స్టార్టింగ్.
ఇవి వచ్చి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అంటండి. ఒకసారి అయితే చూడండి, వచ్చి విజిట్ అవ్వండి.
సో అండ్ ఇంకా ఇంకోటి ఏంటంటే మ్యామ్, ఇప్పుడు మీరు వివర్ చాలామంది ఇప్పుడు అంటారు కి మ్యామ్ మాకు ఇంకా వెరైటీస్ చూసేది ఉన్నది కానీ ఫ్రెండ్స్ అవునండి చూసేది ఉంది కానీ ఇంకా కలెక్షన్ చూపించాలి కదా, వీడియో లెంత్ ఎక్కువగా అవుతుంది కాబట్టి ఇంకా కొన్ని కలెక్షన్ చూపించాలి. ఇది మన కాటన్ శారీ డిపార్ట్మెంట్ మ్యామ్. ఇక్కడ one not two one zero two rupees నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడ కాటన్ శారీస్లో ఏంటంటే linen cotton, pure cotton, సూతి cotton, khadi cotton, different type of cottons variety ఇక్కడ ఉన్నాయి. అండ్ ఈ శారీస్లో ఏంటంటే మన work sari collection. So work sari కలెక్షన్లో కూడా థౌజండ్స్ ఆఫ్ వెరైటీస్ ఇక్కడ ఉన్నాయి. అండ్ పార్టీ వేర్ శారీస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సో ఫ్రెండ్స్ ఇవన్నీ కలెక్షన్ ఒకవేళ మీరు చూడాలని అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్కి మన తెలుగు వాళ్ళ నెంబర్సే అవైలబుల్ కాబట్టి ఈజీగా మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్టగలరు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఆల్ ఓవర్ ఇండియాలో మేము ట్రాన్స్పోర్టేషన్ చేస్తాం. సో మీ యా మీ ఏ పల్లెటూరులో ఉన్నా, ఏ విలేజ్లో ఉన్నా, లేకుంటే ఏ సిటీలో, ఏ స్టేట్లో ఉన్నా ఆల్రెడీ యా ఆల్రెడీ మేము thirty two country cover చేసాం మ్యామ్.
వేరే కంట్రీకి అయినా all okay
so మేము ఇంటర్నేషనల్ లెవెల్కి కూడా ఎక్స్పోర్ట్ చేస్తాం. సో ఎక్స్పోర్ట్ అండ్ ట్రాన్స్పోర్ట్ మేమంతా చేస్తాం కాబట్టి ఈజీగా మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్టచ్చు. ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే, ఇంకా ఏదైనా అంటే మార్జిన్ ఎలా పెట్టాలి, ఫస్ట్ టైం బిజినెస్ చేస్తున్నారు కదా, margin ఎంతవరకు మనం పెట్టగలరు, మినిమం ఆర్డర్ ఉంటుంది ma'am.
okay
Online order twenty five to thirty thousand minimum. ఇక్కడ yeah online order పెట్టాలంటే ఇక్కడ వచ్చేసి మీరు ఎంతైనా పర్చేసింగ్ చేసుకోవచ్చు, no limit.
minimum twenty five to thirty. Okay,
Only order online order పెట్టాలని, ఎందుకంటే మనం కొరియర్ సెక్షన్ కాదు మ్యామ్, ఓన్లీ ట్రాన్స్పోర్టేషన్ చేస్తాం కాబట్టి minimum twenty twenty five thousand అనేది మీరు అమౌంట్ పెట్టాలి ఆన్లైన్ ఆర్డర్ పెడుతున్నారంటే. అండ్ ట్రాన్స్పోర్టేషన్ గురించి అయితే నేను చెప్పాను. ఇంకా ఏదైనా ఉంటే ప్లీజ్ కాంటాక్ట్ అస్, మేము ఆల్ ఓవర్ ఇన్ఫర్మేషన్ మీకు చెప్తామన్నమాట. సో I hope ma'am me collection కూడా నచ్చింది అనుకుంటా. And purchasing
నచ్చింది, చాలా బాగుంది కూడా. అసలు డైలీ వేర్ శారీస్ అయితే ఇంకా చాలా బాగున్నాయి. కాస్ట్ కూడా చాలా తక్కువగా ఉంది కదా, చాలా బాగున్నాయి.
exactly ma'am.
మీకు ఏమైనా డౌట్ ఉంటేనైతే స్క్రీన్ పైన అయితే నెంబర్ అయితే స్క్రోల్ అవుతుంది, దానికైతే కాంటాక్ట్ అవ్వండి ఒకసారి.
So
అందరు తెలుగు వాళ్ళే ఉంటారు, ఏ లాంగ్వేజ్ అయినా వస్తుంది వాళ్ళకి. తెలుగు వాళ్ళు కావాలి అంటే ఆ నెంబర్కి అయితే కాల్ చేసి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి.
yeah.
చాలా బాగున్నాయి, నాకైతే అసలు చాలా బాగా నచ్చాయి. కానీ ఇంకా అన్నీ ఒకేసారి అయితే తీసుకోలేము కదా, కొన్ని అయితే పర్చేజ్ చేశాను ఇప్పటి మట్టుకైతే నేను. అజ్మీరా ఫ్యాషన్లోనైతే నేను ఇలా షాపింగ్ అయితే చేశాను. ఇంకా మీరు కూడా చేయాలి అని అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్లను అయితే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. రేట్స్ కానీ అన్ని రకాలుగా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నేనైతే ఇలా అయితే అన్నీ పర్చేజ్ చేశాను. మీరు కూడా వెళ్ళి తీయాలి, తీసుకోవాలి, పర్చేస్ చేయాలి అని అనుకుంటే అయితే ఒకసారి అయితే వచ్చి అయితే చూడండి అజ్మీరా ఫ్యాషన్కి వచ్చి. ఈ వీడియో అయితే ఇంతే అండి. ఇంకా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.